Hello guys, welcome back to my channel. Hair care టిప్తో అయితే మేము ముందుకు వచ్చాను. ఈ జెల్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడైతే ఫ్లాక్స్ సీడ్స్ అయితే తీసుకున్నాను. ఇది ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్నాను. 200 గ్రామ్స్ 150 సంథింగ్ అంత పడింది అమౌంట్. ఇక్కడైతే చిన్నపాటి గిన్నె తీసుకొని అందులో అయితే 4 టేబుల్ స్పూన్స్ ఫ్లాక్స్ సీడ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఈ రెమెడీ చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడైతే 4 టేబుల్ స్పూన్ ఫ్లాక్స్ సీడ్స్ అయితే తీసుకున్నాను. తర్వాత ఇక్కడ లోటాలో వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత జెల్ లాగా ఫామ్ అయ్యేంత వరకు దీన్ని బాయిల్ అయితే చేద్దాము. ఇక్కడైతే స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే ఉడుకుతుంది. ఇప్పటి వరకు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియోస్ పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీ మొబైల్కి అయితే రీచ్ అవుతుంది. అండ్ లైక్ కూడా చేయండి. లైక్ చేయడం వల్ల మరికొందరికైతే రీచ్ అవుతుంది. ఇక్కడైతే flaxseed gel అయితే ప్రిపేర్ అవుతుంది. ఈ విధంగా జెల్ వచ్చేంత వరకు కూడా ఉడకనిద్దాము. ఇది వేడిగా ఉన్నప్పుడే స్ట్రైన్ చేసుకోవాలి, లేదంటే చల్లగా అయిందంటే స్ట్రైన్ చేయడానికి అయితే అవ్వదు. అందుకని వేడిలో ఉన్నప్పుడే స్ట్రైన్ చేసుకోవాలి. ఈ విధంగా బాయిల్ అవుతుంది కదా, బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఈ విధంగా ఆఫ్ చేసిన తర్వాత స్ట్రైన్ అయితే చేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా స్ట్రైన్ చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే యాడ్ చేయాలి. ఇది జెల్ ఒకటే పెట్టుకుంటే ఎయిర్ అయితే డ్రై అయిపోతుంది, అందుకని ఆయిల్ యాడ్ చేస్తే బాగుంటుంది అనమాట. ఇక్కడైతే పారాచూట్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఇక్కడైతే మరొకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే అప్లై చేసుకుందాము. అప్లై చేసుకునే ముందు చిక్కు అయితే తీసుకుందాము. ఏ ఎయిర్ ప్యాక్ అప్లై చేసుకున్నా కానీ ఫస్ట్ అనేది చిక్కు అయితే తీసుకుందాము. ఏదన్నా ఎయిర్ ప్యాక్ అప్లై చేసుకునేటప్పుడు అయితే నేను ఈ విధంగా ఫస్ట్ అయితే చిక్కు తీసుకుంటాను, తర్వాత అప్లై చేసుకుంటాను. ఈ జెల్ అనేది నేను 3 మంత్స్ నుండి అయితే యూజ్ చేస్తున్నాను. చాలా చక్కగా అయితే నాకు వర్క్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఏముండవు. ఈ విధంగా రూట్స్ అనేది తీసుకుని స్కాల్ప్కి చక్కగా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకుని ఈ జెల్ చాలా బాగా వర్క్ అవుతుంది. నేనైతే వీక్లీ వన్స్ అయితే వాడుతున్నాను. ఇదైతే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు కూడా చాలా బాగా టైం అయితే సేవ్ అవుతుంది. నేనైతే నైట్ అప్లై చేస్తున్నాను. ఈ విధంగా నైట్ అప్లై చేసిన తర్వాత డ్రై అయ్యేంత వరకు కూడా నేను అలాగే ఉంచుకుంటాను. ఇక్కడైతే చాలా చక్కగా అయితే ఇలా అప్లై చేసుకొని నీట్గా ఇలా మసాజ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత చక్కగా మసాజ్ అయితే చేసుకొని ఇక్కడైతే స్కాల్ప్కి చక్కగా అయితే అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మసాజ్ అయితే చేసుకోవాలి. మసాజ్ అంతా అయింది కదా, ఇప్పుడైతే డ్రై చేసుకుందాము. ఇక్కడైతే డ్రై చేసుకున్నాను. ఈ విధంగా డ్రై చేసుకున్న తర్వాత చక్కగా మరొకసారి అయితే చిక్కు తీసుకొని ముడైతే వేసుకుందాము. ఈ విధంగా చిక్కు అయితే నిదానంగా తీసుకొని ముడైతే వేసుకొని మార్నింగ్ అయితే తలస్నానం అయితే చేసుకుంటాను. ఇలా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే గంటలు గంటలుగా టైం అయితే ఉండదు కదా, అందుకని నైట్ ఇలా అప్లై చేసుకునేసి మార్నింగ్ తలస్నానం చేసుకుంటే టైం కూడా సేవ్ అవుతుంది. ఈ విధంగా అయితే చిక్కు తీసుకొని ఇక్కడైతే ముడైతే వేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే తలస్నానం చేసిన తర్వాత ఏ విధంగా ఉన్నాయన్నది కూడా మీకు చూపిస్తాను. నాకైతే ఈ రెమెడీ చాలా బాగా అయితే వర్క్ అయ్యింది. మీరైతే వీక్లీ 2 టైమ్స్ అయితే యూజ్ చేయండి. ఫస్ట్ 1 టైం 2 టైమ్స్కి అయితే రిజల్ట్ అయితే రాదు. నియర్లీ 1 మంత్ అయితే వాడితే మీకు గ్రోత్ అనేది కనిపిస్తుంది. మార్నింగ్ తలస్నానం చేశాను. తలస్నానం చేసిన తర్వాత డ్రై అవనిచ్చి చూపిస్తాను చూడండి. ఇక్కడైతే సిల్కీగా, స్మూత్గా అండ్ షైనీగా అయితే గ్రో అవుతుంది. ఈ రెమెడీ చాలా చక్కగా అయితే వర్క్ అవుతుంది. మెయిన్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఎందుకంటే నైట్ ఇలా అప్లై చేసుకొని మార్నింగ్ తలస్నానం చేసుకుంటే టైం అన్నది సేవ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే లైక్ కొట్టండి. మరికొన్ని వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను.